హలో ఫ్రెండ్స్, నేను మీ దగ్గరికి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఈ ప్రపంచంలో ఒకే ఒక్క అమ్మాయి ఉంటే ఏం జరుగుతుంది? ఈ ప్రపంచంలో అమ్మాయిలందరూ మాయమైపోయి ఒకే ఒక్క అమ్మాయి మిగిలితే ఈ ప్రపంచంలో ఉన్న అబ్బాయిల సిచ్యువేషన్ ఏంటన్నది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ టాపిక్ మీద నాకు అనిపించే పాయింట్లన్నీ మీకు చెప్తాను. ఇంకేమన్నా పాయింట్లు మిస్ చేసినా, మీకు కూడా కొత్తగా ఏమైనా ఐడియాలు వచ్చినా అవన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి కామెంట్ని చదువుతాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేస్తే, నిజంగా ఈ భూప్రపంచం మీద ఒకే ఒక్క అమ్మాయి మిగిలితే సిచ్యువేషన్ ఏమవుతుంది? ఏమవుతుందంటే మొట్టమొదటి జరిగేది ఏంటంటే పాపులేషన్ తగ్గిపోతుంది. ఎంత తగ్గిపోతుందంటే 127 సంవత్సరాలకి ఈ భూమి మీద ఒక్క మనిషి కూడా మిగలడు. ఇలా జరిగిన వెంటనే వైద్యులు, శాస్త్రవేత్తలు ఒకే ఒక్క దాని గురించి ఆలోచిస్తారు. అదేంటంటే పాపులేషన్ ఎలా పెంచాలి. ఎందుకంటే పాపులేషన్ ఉన్నంత వరకే మనిషి మనుగడ అన్నది కొనసాగుతుంది. ఇప్పుడు మన శాస్త్రవేత్తలు మగవాడి కడుపులోనే పిల్లవాడు ఎలా పుట్టాలి అని చెప్పేసి రకరకాల ప్రయోగాలు అయితే చేస్తారు. ఇలా జరగడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో మగవాళ్ళు వాళ్ళ కోరికలు తీరే దారి లేక చాలామంది మగవాళ్ళు నపుంసకుల కింద అయితే మారిపోతారు. ఇలా మారడం వల్ల కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే మనం పాపులేషన్ పెంచలేం గనక. ఎవరైతే మిగిలిన ఒక్క ఆడ వ్యక్తి ఉన్నారో ఆ ఆడ వ్యక్తిని హై సెక్యూరిటీలో ఉంచుతారు. ఎందుకంటే మగవాళ్ళు ఆమె మీద దాడి చేయకుండా. సుమారుగా మనిషి జీవితకాలంలో ఈ ఆడ ఆమె ఒక 50 మంది పిల్లలకి జన్మనిచ్చింది అనుకుందాం. ఆ 50 మందిలో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటారో మగవాళ్ళు ఎంతమంది ఉంటారో కరెక్ట్గా అంచనా వేయలేం. కానీ ఒకవేళ మనం ఒక 20 మంది ఆడవాళ్ళని వేసుకున్నా సరే ఆ ఆడవాళ్ళు పెరిగి పెద్ద అయ్యేటప్పటికీ ఖచ్చితంగా 18 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. ఆ 20 సంవత్సరాల తర్వాత వాళ్ళని డబల్ చేయడానికి ఇంకొక 100 సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక పూర్తిగా ఇప్పుడు ఎలా అయితే ప్రపంచం ఉందో అలా రీక్రియేట్ చేయడానికి ఖచ్చితంగా ఒక 10,000 సంవత్సరాలు అయితే పడుతుంది. సైంటిస్టులు ఒకవేళ మనుషుల్ని పుట్టించాలి అనుకుంటే ఏ అయితే మనిషి వీర్యకణాలు ఉన్నాయో వాటిని జంతువుల్లోకి ఇండెక్ట్ చేసి మనుషుల్ని పుట్టించాలి. ఇలా చేయడం సాధ్యపడితే ఖచ్చితంగా ఒక కొత్త రకమైన క్రీచర్ అయితే క్రియేట్ అవుతుంది. ఎందుకంటే సగం మనిషిలా ఉండలేదు, సగం జంతువులా ఉండలేదు. నిజంగా ఒకవేళ అలా మనుషుల్ని పుట్టించాల్సి వస్తే దానికి బాగా ఉపయోగపడే జంతువు ఏదంటే కోతి. ఎందుకంటే కోతి డిఎన్ఏ మనిషి డిఎన్ఏ ఆల్మోస్ట్ 60% అయితే మ్యాచ్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు మనం కోతి నుంచి మనిషిని పుట్టించాలంటే ఆ మనిషి ఎవాల్వ్ అవ్వడానికి ఇప్పుడు మన నాగరికత ఎంత టైం పట్టిందో ఖచ్చితంగా అంతే టైం పడుతుంది. ఎందుకంటే కోతి నుంచి మనిషి రావడానికి దగ్గర దగ్గర కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. కొన్ని వందల సంవత్సరాలు గడిస్తే కానీ కోతి మనిషి కింద మారలేదు. ఇప్పుడు మన సైంటిస్టులు సృష్టించిన కోతి మనిషిలా మారాలంటే ఎన్ని వందల సంవత్సరాలు పడుతుంది?
ఏదైతే ఒక ఆడ వ్యక్తి ఉన్నారో ఆ ఒక్క ఆడ వ్యక్తి పిల్లలు ఎవాల్వ్ అయ్యే టైంలో ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల మిగిలిన తరాలు కూడా చాలా ఇబ్బంది పడతాయి. ఎలా అంటే ఒక వ్యక్తి నుండి వచ్చే పిల్లలు బాగా చిన్నగా పుట్టారనుకోండి, వాళ్ళ తరాల వాళ్ళు కూడా చిన్నగానే పుడతారు. మరొక వ్యక్తికి పుట్టిన పిల్లలు తలకాయ పెద్దగా ఉంటే మిగిలిన తరాల వాళ్ళకు కూడా ఆ తలకాయ పెద్దగానే ఉంటుంది. ఇలా చాలా సైడ్ ఎఫెక్ట్లు అయితే వస్తాయి. ఇలా జరిగిన కొన్ని సంవత్సరాలకి మన భూమి మీద 80% పాపులేషన్ అయితే తగ్గిపోతుంది. అంటే భూమి మీద 20% మనుషులే బతుకుంటారు. ఆ భూమి మీద మిగిలిన 20% మనుషులు కూడా ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉంటాయి. ఉదాహరణ ఏంటంటే ఖచ్చితంగా పిల్లల్ని కనే సామర్థ్యం అయితే తగ్గిపోతుంది. అలాగే అమ్మాయిల్లో కూడా ఆడపిల్లల్ని కనే సామర్థ్యం ఇంకా తగ్గిపోతుంది. అంటే ఒక 50 మంది పిల్లలు పుడితే అందులో ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ మగపిల్లలుగానే పుడతారు. ఆ మగపిల్లలు కూడా ఏ ఒక సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉంటాయి. అప్పుడున్న పరిస్థితుల్లో ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలంటే, ఇప్పట్లోనే ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలంటే పెద్దవాళ్ళు 100 ఆలోచిస్తారు. అలాంటిది ఆ సిచ్యువేషన్లో ఒక్కసారి ఊహించుకోండి, ఒక ఆడపిల్లని వేరే వాళ్ళకి ఇవ్వాలంటే ఎన్ని ఆలోచిస్తారు. ఈ సిచ్యువేషన్ సాల్వ్ చేయడానికి మన శాస్త్రవేత్తలు అబ్బాయి నుంచి నిజంగా పిల్లల్ని పుట్టించారనుకోండి, ఊహించుకోండి ఆ అబ్బాయికి ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఆ పిల్లోడికి ఇంకెన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ పిల్లోడు అసలు ఎలా పుడతాడు? పుడితే మనిషిలాగే ఉంటాడా లేకపోతే ఏలియన్లా ఉంటాడా? ఆ పిల్లోడు అసలు పెరుగుతాడా? అబ్బాయిలకి ఆడపిల్లలు పుడతారా మగపిల్లలు పుడతారా, లేకపోతే ఆడ మగ కాకుండా వేరే రకమేమన్నా కొత్తగా ఎవాల్వ్ అవుద్దా అన్నది మనకి తెలీదు. సో ఇంతే గాయ్స్, ఈ వీడియోకి నాకు అనిపించింది ఏంటో అది మీకు చెప్పాను. మరి మీకేమనిపిస్తుందో అది నాకు కామెంట్స్లో చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి.